హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి పండుగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఈవినింగ్ టైం ఈవినింగ్ వచ్చినాం. హ్యాపీ సంక్రాంతి. అక్క అయితే స్టార్ట్ చేసింది గారెప్పలు చేయడానికి. అక్క నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఏ టైంకి వచ్చినావు?
రెండింటికి మధ్యాహ్నం వచ్చేసిన.
మధ్యాహ్నం వచ్చేసింది. మేము
ఇది వేడి
ఎన్ని కేజీలు చేస్తున్నావు?
Five five KG.
Five KG. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. మా అమ్మ ఏం చేసుకోలేదు, మా మరదలు రాలేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇక మేము వచ్చినప్పుడు మా అమ్మ అన్ని స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడైతే రెడీ చేస్తున్నాం మేము. ఇప్పుడు చెయ్యాలి ఈరోజు రేపు రెండు రోజులు అయితే. ఈరోజు గారప్పలు చేస్తాం, రేపు సకినాలు చేస్తాం. అరిసెలు రేపేనా? రేపు చేస్తాం. అమ్మ చూడండి ఆయిల్ ప్యాకెట్లు అన్ని రెడీ పెట్టుకుంటుంది. మా అమ్మ కట్టెల పొయ్యి మీద మంట వేస్తుంది ఇప్పుడు. ఇక్కడ రెడీ అవుతుంది. చలి పెడుతుంది. ఈవినింగ్ టైం వచ్చినాం కదా, ఫుల్ చలి ఉంది. అందుకే వేడి వేడి మిర్చి బజ్జీలు తీసుకొచ్చినాను. ఇగో బిట్టు, ఏ ఫస్ట్ తినని తర్వాత ఇగో ఏ అమ్మమ్మ కదా. ఏ ఇషాన్, ఏ తింటావా? తిరుగులే చలి పెడుతుంది. ఇదిగో మా తమ్ముడు పిలిచాడు, మా అందరు రమ్మంటాడు కానీ వాడు ఏ బాగా తిన్నావా? ఏం చేస్తున్నావు నువ్వు?
బాగుందా?
ఉమ్, బాగుంది.
కోడి కోస్తున్నారు సంక్రాంతి పండుగ రోజు మా కొడుకులు ఇద్దరు. నా కూతుర్ని ఏది
కలర్
మేమైతే సలవు చేస్తున్నాం. మక్క రొట్టెలు అండ్ సలవి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా ఈశాంత్ ఏం ఏం పని చేస్తాడంటే ఓన్లీ టీ పెట్టుడు అండ్ సేమియా వండుడు ఈ పని చెప్తాడు. వీళ్ళేమో ఇగో ఈ పని చెప్తారు. క్లీన్ చేయండి మంచిగా. చపాతీలు చేసేసినా ఏ చూయించు. మా ఎండలో చేస్తుంది చూడు కట్టెల పొయ్యి మీద.
నీదే వంతు అమ్మా, నీకు తెలియదు. ఇద్దరు ఇద్దరు నువ్వు కూడా చూడాలి.
మక్క రొట్టెలు నేను చేయాలంట ఇప్పుడు. నెక్స్ట్ మక్క రొట్టెలు చేస్తా. ఇప్పుడైతే చపాతీలు అయిపోయినాయి. మక్క రొట్టెలు కట్ చేస్తుంది. మటన్ వండుతుంది ఇప్పుడు, మటన్ అండ్ చికెన్. సెలవు చేసి మటన్ కర్రీ చేస్తుంది. చికెన్ కర్రీ అమ్మ. ఇది
మటన్
ఏది సడవ ఏది మరి?
అక్కడ ఉన్నాయి రెండు.
కర్రీ సంక్రాంతి స్పెషల్, అమ్మ చేతి వంట. పొద్దున్నుంచి చేస్తుంది పాపం మా కోసం.
మంచిగా రక్తం బట్టి నల్ల పోస్తే పోరగాళ్ళు మంచిగా తింటారు.
అవునా?
కారం లేకుండా కూర.
దేంతో తినాలి? మక్క రొట్టెలా అన్నమా?
మక్క రొట్టెలు, గోధుమ రొట్టెలు అన్ని.
చూయించు. మటన్ నల్లా సళోయి
అన్నీ కారం తినకపోతే మన్మరాలు మనవడు ఇది చేసితే బాగా తింటారు. కారం లేని కూర.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే ప్రతిసారి ఇలానే చేస్తాం.
బాగా.
ఇది మటన్ సలోయి అండ్ చికెన్. ఇప్పుడు తినాల్సిందే. వంట ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది.
అండ్ ఇక్కడైతే తిన్న తర్వాత మేమైతే సకినాలు చేస్తున్నాం. మా చెల్లి కూడా వచ్చేసింది మధ్యాహ్నం. ఇక తినేసి సకినాలు చేస్తున్నాం. ఇక సకినాలు అవ్వగానే అరిసెలు చేస్తాం అన్నట్టు. ఎందుకంటే మేము భోగి రోజు వెళ్ళినాం కదా, ఇక భోగి సంక్రాంతి టూ డేస్ అయితే చేసుకున్నాం అన్నట్టు. పిండి వంటకాలు ఒకే రోజు అంటే ఇబ్బంది కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ చేసుకుంటాం కాబట్టి
మూడు కిలోలు బెల్లం,
రైస్ బియ్యం పిండి
భోగి రోజు సంక్రాంతి రోజు అయితే చేసుకున్నాం అన్నట్టు.
మూడు కిలోలు కానీ కొంచెం ఎక్కువనే ఉంచ ఉండాలి
అవునా చిన్నమ్మా?
బియ్యం పిండి. కొంచెం మిగిలేటట్టే ఉండాలి బియ్యం పిండి, కానీ తక్కువ పడద్దు.
నాకు ఒక కిలో అంత చేసి ఇచ్చిందమ్మా.
చేసి ఎందుకు
మొత్తం తినేప్పుడు సిరిపుంగా చూమా చేసినామా
ఎప్పుడన్నా చేసుకోవచ్చు కాబట్టి.
అవును, నేను నేర్చుకుంటున్నా. నాకైతే అరిసెలు చేయడం రాదు, అందుకే పిన్ని దగ్గర నేర్చుకుంటున్నా. సరే సరే, నువ్వు నేర్చుకుంటే తర్వాత నేను నేర్చుకుంటా తొందరగా.
ఇగో నువ్వు నేను మళ్ళీ పెడతా, నువ్వు చూసుకో.
ఇక్కడ
అరే
ఇలాంచి మూడు కేజీలకి ఒక థర్టీ ఫార్టీ వరకు అయితే ఇలాంచి తీసుకోవాలి.
ఎందుకంటే టేస్ట్ కోసమే అది, ఏం ఇలా
స్మెల్ కూడా బాగా
నువ్వు చూపించు.
ఇట్లా బాగా రావాలి.
ఇక్కడ పానకం చూపించు. అరిసెల అరిసెల కోసం మా కష్టాలు చూడు. ముగ్గురు ముగ్గురు కష్టపడుతున్నారు. ఉండలు లేకుండా తిరుగు బాలు పిండి అంతా అయిపోయే వరకు.
మా మరిది హెల్ప్ చేస్తున్నారు. అండ్ అరిసెలు కంప్లీట్ అయ్యేసరికి అయితే మాకు టైం వచ్చేసి నైట్ వన్ ఓ క్లాక్ అయిందన్నమాట. ఇక పిన్ని మా అమ్మ వాళ్ళు అయితే టెన్ థర్టీ వరకు హెల్ప్ చేసిర్రు నైట్. ఇక నేను, చెల్లి అండ్ అక్క అయితే నైట్ వన్ వన్ థర్టీ వరకు అయితే కంప్లీట్ చేసినాం అన్నమాట. ఇక మేము పండుగ రోజు చేసినాం కాబట్టి ఇక అదే రోజు అయితే ముగ్గుల పోటీ కూడా జరిగింది. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే ముగ్గుల పోటీ వీడియో అయితే సెండ్ చేస్తాను అన్నట్టు, ఎవరు విన్ అయ్యారు, ఎవరికి ప్రై ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనేసి, అండ్ నేను ముగ్గు వేసినా లేదా అనేది కూడా ఆ వీడియోలో అయితే చూసేయండి.
అండ్ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూసేయండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ ఎవరికి ఫ్రై ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనేది కూడా ఉంటుంది, చూసేయండి. బాయ్.